నేను అంటుంది ఏంటంటే ఏ పార్టీలైనా కూడా పోలీసులు అనేటువంటి తెలుగుదేశం పార్టీ ఆఫీసులు కావు. దీనికి గవర్నమెంట్ ట్యాక్స్ నుంచి జీతాలు వెళ్తున్నాయి వాళ్ళకి. అందుకని ఈరోజు రాంబాబు గారికి ఒక న్యాయం, లోకేష్కి ఒక న్యాయం జరగకూడదు. పట్టాపురం పోలీస్ స్టేషన్ ముందు లోకేష్, రాంబాబు గారు ఇద్దరు సమానమే. సో అందుకని ఏదైతే కంప్లైంట్ ఇచ్చారో ఆ కంప్లైంట్ రిజిస్టర్ చేయడం, దాని మీద యాక్షన్ లేకపోతే ఉపయోగం ఏముంది? ఇంకొక కిర్రాక్ రాంప్రసాద్ కాదు, ఇంకొక 100 మంది పుడతారు. దీనికి ఎప్పుడు ఫుల్ స్టాప్ పెట్టేది? ఇళ్లలో వాళ్ళు, ఆడవాళ్ళు సభ్యతగా, గౌరవంగా మా ఆయన పొలిటీషియన్ని గర్వంగా చెప్పుకునేటువంటి రోజు రావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. దానికి పోలీసులు కానీ, జ్యుడిషియరీ కానీ, లానెస్నెస్, ఇప్పుడు the land of law, Ambedkar రాసిన కాన్స్టిట్యూషన్ చూస్తే ప్రపంచం అంతా గర్వపడుతుంది. లా ఆఫ్ ల్యాండ్ అంటే న్యాయం ఉన్నటువంటి భూమి అని అర్థం ఇది. అందుకని ఇటువంటి ల్యాండ్ మీద కూడా లాలెస్నెస్ ఉంటే ఎట్టగా? అందుకని నేను అంటే కంపల్సరీగా అంబటి రాంబాబు గారు ఇచ్చినటువంటి కంప్లైంట్ మీద కిర్రాకు ఆర్పి గారికి and as well as Seemaraju, వీళ్ళందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా వేసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విమర్శించడం ఏంది? ఇదేంటి? What is that fun? ఇది ఒక kind of attractive and negative way. అందుకని విమర్శనాత్మకం అనేది చాలా చక్కగా ఉండాలి. విమర్శలు కూడా మేము తీసుకునేటట్టు ఉండాలి. ఇప్పుడు రాంబాబు గారు చెప్పిన దాంట్లో పాజిటివ్ తీసుకోమంటాను నేను తెలుగుదేశం పార్టీని. ఇప్పుడు అమ్మాయికి అనిత ఉంది, అనిత ఈజ్ పదవి ఉంది, పవర్ లేదు. పవర్ లేని పదవి ఎందుకు అమ్మాయికి? ఇప్పుడు ఆ అమ్మాయి చదువుకున్న అమ్మాయి, అన్ని సంస్కారం ఉన్న అమ్మాయి, అమ్మాయి బాగా నచ్చరై పాలిటిక్స్లో పైకి వచ్చిన అమ్మాయి. అమ్మాయి పదవిలో కూర్చోబెట్టి పవర్ లేకుండా, పవర్ అంతా వీళ్ళ దగ్గరే ఉంది. ఆ అమ్మాయి వెళ్తే డీజీపీ కూడా లేకూడదు. That is home minister. Home minister అంటే పవర్తో పాటు, పదవితో పాటు పవర్ కూడా ఇవ్వాలి. ఆ అమ్మాయి అధికారులు కూడా పవర్ ఇవ్వాలి. అంతేగాని తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి ఫోన్లు వచ్చినప్పుడు యాక్షన్ స్టార్ట్ చేసి, తెలుగుదేశం పార్టీ నుంచి ఫోన్ నుంచి రాకపోయినప్పుడు యాక్షన్ ఆపేస్తే ఇంకేం పోలీస్ స్టేషన్లు ఇయ్యి? అందుకని ఇంక రాంబాబు గారిని కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, not to step into the police stations, will approach directly to the high court. ఎందుకంటే ఏమైనా న్యాయం జరిగినప్పుడు పద్దాక మనం పోలీస్ స్టేషన్ చుట్టూ ఎక్కడం దిగటం మనకి సాకిరి ఎక్కువ అవుతుంది. Will approach the high court, will give a direction to the police stations. అందుకని డెఫినెట్గా ఇదేమో 5 ఏళ్ళు 50 ఏళ్ళు కాదు, సంవత్సరం అయిపోయింది, ఇంక 4 ఏళ్ళు, మధ్యలో ఈ ఎన్నికలు వస్తే ఇంక 3 ఏళ్ళు. మళ్ళీ నువ్వు are teaching us how to take retaliation. ప్రతీకారం ఎలాగా తీసుకోవాలనేటువంటిది మాకు నేర్పుతున్నారు పాఠాలు మీరు. అందుకని we are fresh. రేపు పొద్దున ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా న్యాయం జరిగేటువంటి బాధ్యత మేము తీసుకుంటాం. అంతేగాని పార్టీలను చూసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఒక న్యాయం, తెలుగుదేశం ఒక న్యాయం, జనసేన ఒక న్యాయం అయితే మటుకి డెఫినెట్గా రేపు మాకు అధికారం వచ్చిన తర్వాత మటుకి మేము అభివృద్ధి చేయమని మమ్మల్ని అంటలా, ప్రతీకారం తీసుకోమని చెప్తున్నావు నువ్వు నాకు.